ఇప్పుడు మీ ప్రత్యర్థి గురించి మాట్లాడుకుందాం. పయ్యావుల కేశవ్ గారు ప్రస్తుతం ఆర్థిక శాఖ మంత్రి గారు. గతంలో మీరు నాలుగు సార్లు పోటీ చేసినప్పుడు కూడా ఆయనే మీకు ప్రత్యర్థిగా ఉన్నాడు. ఆయనతో మీ అంటే మీ కుటుంబానికి వాళ్ళ కుటుంబానికి ఉన్న వైరం ఏంటి?
యాక్చువల్గా అంటే కేశవ్ వాళ్ళ కుటుంబానికి మా కుటుంబానికి గ్రామంలో ఏం వైరం ఉండేది కాదు. కేశవ్ వాళ్ళ కుటుంబ సభ్యులంతా మా ఊళ్ళోనే చదువుకున్నారు, మాతో పాటే స్కూల్కి వచ్చేవాళ్ళు. సీనా వాళ్ళ సిస్టర్స్ అందరు కూడా వాళ్ళ కుటుంబానికి మా కుటుంబానికి కూడా వచ్చిపోయే ఇవి ఇవి కూడా ఉండేవి.
ఓకే.
అయితే వాళ్ళది పక్క ఊరు, మా ఊళ్ళో మా ఊరే వాళ్ళ అమ్మది కూడా. కేశవ్ మా ఊళ్ళో చదవలేదు కానీ కేశవ్కు మా ఊళ్ళో అట్లా వాళ్ళ అవ్వ అట్లా సంబంధాలు ఉండేటివి. బట్ అయితే మా ఊరికి సంబంధించిన డెవలప్మెంట్ విషయంలో రాజకీయాలకు అతీతంగా మా ఫాదర్ బాగా జోక్యం చేసుకొని చొరవ చేసి చేసేవాడు. తర్వాత మా ఊళ్ళో ఎక్స్ఎంపీ నారాయణ స్వామి గారు కూడా టీడీపీ, ఆయన కూడా ప్రారంభమైన రోజు నుంచి కూడా ఉన్నాడు. నారాయణ స్వామి గారు, దేవినేని నారాయణ స్వామి మా ఊరే. వీళ్ళందరూ కలిసి పనిచేసేవాళ్ళు ఊరికి సంబంధించిన స్కూల్ విషయంలో, హాస్పిటల్ విషయంలో, విలేజ్కి సంబంధించినటువంటి లిక్కర్ షాప్ అది కూడా గ్రామ కమిటీ ఆధ్వర్యంలోని కల్లంగడి కూడా అందరూ నడిపి దాంట్లో వచ్చే డబ్బులతో కూడా వీటి చేసేవాళ్ళు. ఊరందరూ కూడా ఫండ్స్ వసూలు చేసి అట్ట కూడా స్కూళ్ళు, కాలేజీలు వీటి డెవలప్మెంట్లో ప్రత్యేకమైనటువంటి ముద్ర ఉండాలి. మా ఊళ్ళో పొలిటికల్గా చాలా చైతన్యవంతమైనటువంటి మా గ్రామం. మా గ్రామానికి సంబంధించి ఎంత స్ట్రాంగ్ అంటే మన ఎంపీ నారాయణ స్వామి గారు ఉన్నాడు, ఇప్పుడు సురేంద్ర ఉన్నాడు కదా కళ్యాణదుర్గం ఎమ్మెల్యే, వీళ్ళ అమ్మ వాళ్ళది మా ఊరే, కేశవ్ వాళ్ళ అమ్మ వాళ్ళది మా ఊరే, చల్లా కొండయ్య గారు అని చెప్పి చీఫ్ జస్టిస్ ఉండేవాడు, ఆయన పెళ్లి చేసుకున్నది మా ఊళ్ళోనే. ఆ విధంగా మా ఊళ్ళో బాగా రాజకీయ చైతన్యం ఉన్నటువంటి గ్రామం మా ఊరంతా కూడా. మా ఊళ్ళో రాజకీయాలకు అతీతంగా కమ్మాస్ చాలా పెద్ద మెజారిటీతో ఉంటారు కానీ అందరు కలిసిమెలిసి పనిచేస్తూ ఊరిని డెవలప్ చేశారు. కేశవ్ వాళ్ళ ఫాదరు మొత్తం మా ఊరు కాకుండా మిగిలిన అన్ని ఊళ్ళల్లో కూడా సారాయంతా కూడా హైదరాబాద్ వాళ్ళకి అమ్మేవాళ్ళు, నైజాం వాళ్ళు అనేవాళ్ళు, లారీలు పెట్టి కళ్ళు తోలేవాళ్ళు. ఆ కళ్ళు తోలడంలో కూడా గవర్నమెంట్కి సంబంధించిన దాన్ని అక్రమంగా వాళ్ళంతా కూడా చేసుకునేవాళ్ళు. అయితే మాకు మా ఊరి వరకు పరిమితం అయ్యేవాళ్ళం. మా ఫాదర్ కమ్యూనిస్ట్ పార్టీ లీడర్ అప్పటికే. మా ఊళ్ళో కూడా కల్లంగడి అదంతా కూడా ఊరు డెవలప్మెంట్కి ఉపయోగించారు, దాన్ని అంతా కూడా మాకే ఇవ్వాలని కేశవ్ వాళ్ళ ఫాదర్ చెప్పి పంపించినారు. వాళ్ళు ఆ ఊళ్ళలో అంతా కూడా ఎప్పుడు ఎలక్షన్ జరిగేవి కాదు, వాళ్ళు ఎవడు కేసు పెట్టేవాళ్ళు కాదు, చాలా దౌర్జన్యపూరితంగా అన్డెమోక్రటిక్గా ఉండేవాళ్ళు మా పక్క ఊళ్ళో. బట్ మా ఊరు చాలా డెమోక్రటిక్ విలేజ్ మాది.
మా ఊళ్ళో కూడా ఎంటర్ కావాలని చూసినాడు, మామూలు చెప్పి పంపినారు. ఆమెది మా ఊరే కదా, వాళ్ళ భార్యది, ఈ ఊళ్ళలో తగాదాలు పెట్టుకోవద్దని, మీరు మీ ఊరి వరకు మీరు ఏం చేసుకున్నా మేము పట్టించుకోం కదా, మా ఊరి విషయంలో మీరు జోక్యం చేసుకోవద్దు.
ఉమ్.
అది కూడా ఎవరైనా మేము ఇండివిజువల్గా చేసుకోవడం కాదు కదా, ఊరి కోసం చేస్తున్నామని అట్లాంటి డెమోక్రటిక్ వాయిసే వాళ్ళ ముందు కూడా చెప్పినారు. నేను దౌర్జన్యంగా చేయాలని చెప్పి దౌర్జన్యంగా చేయడానికి లారీల నిండా జనాన్ని వేసుకొని వచ్చినాను. అప్పుడు మా ఊరిని తరిమి కొట్టినారు. ఆయనకి చాలా ఊర్లలో దౌర్జన్యం చేసేవాళ్ళు, మా ఊరి జోలికి ఎప్పుడు వచ్చేవాళ్ళు కాదు.
ఉమ్.
మా ఊరి జోలికి రావడంతో అక్కడ తగాదా మాకు స్టార్ట్ అయింది. తర్వాత వాళ్ళ ఊళ్ళో ల్యాండ్ స్ట్రగుల్ చేసాము. అప్పుడు చెప్పా కదా, ఎన్టీ రామారావు గారు స్వయంగా వచ్చి ఆ ఊళ్ళలో భూములు పంపిణీ చేశాడు.
అవును అవును. పంపిణీ.
అది అట్లే డెవలప్ అయింది. తర్వాత సూడో నక్సల్స్ అడ్డుపెట్టి మా ఫాదర్ని మర్డర్ చేయించారు అప్పుడు. తర్వాత అది అట్లే కొనసాగుతూ ఉందన్నమాట. అంతకుమించి వేరే రకమైన ఫస్ట్లో మేమే మా వైరం అంతా కూడా ప్రజల కోసం వచ్చినటువంటి వైరమే. వాళ్ళు వాళ్ళు దౌర్జన్యం చేయాలనుకున్నారు, ఆ దౌర్జన్యాలు మేము అనుమతించాల. చివరికి కౌకుంట్ల గ్రామంలో కూడా దాదాపు ప్రజలందరూ కూడా స్వేచ్ఛగా తలెత్తుకునేటట్టు చేయగలిగినాం. ఆడ ఒక నాలుగు గ్రామాలు ఉన్నాయి వాళ్ళ ఆధీనంలో. వాటన్నింటిలో కూడా ఒక డెమోక్రటిక్ స్ట్రగుల్లో వాళ్ళు కూడా పాల్గొనేటట్టు చేయగలిగినాం. అప్పుడు మేము కమ్యూనిస్ట్ పార్టీలో అది అట్లే కంటిన్యూ అయింది.